నమస్తే, welcome to Bharat Today Telugu news. Doctor B R Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మహిళలపై దాడులు, సైబర్ నేరాలు అప్రమత్తతపై విద్యార్థిని విద్యార్థులతో అవగాహన కార్యక్రమం నిర్వహించిన సిఐడి పోలీసులు. రావులపాలెం డిగ్రీ కళాశాల ఆవరణలో విద్యార్థిని విద్యార్థులతో తూర్పుగోదావరి జిల్లా సిఐడి పోలీసులు మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, దురాగతాలు, దాడులు, సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ లోన్ యాప్ల వల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, ఇటువంటి సంఘటనలు జరగకుండా మీరు పూర్తిగా సైబర్ మోసాలపై అవగాహన పెంచుకోవాలని, మొబైల్ కి అపరిచితమైన వ్యక్తులు ఆన్లైన్ ద్వారా కాల్ చేసి డబ్బుల కోసం బెదిరింపులు చేస్తే వెంటనే ఆన్లైన్ లో ఎన్సీఆర్బీ వెబ్సైట్ లో కానీ one nine zero three number ద్వారా కానీ ఫిర్యాదు చేయాలని సిఐ వెంకటేశ్వర తెలిపారు.
స్టాటిస్టికల్ ఓవర్వ్యూ అంటే అయితే అసలు what is a crime against women, అసలు ఏంటి క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అంటే ఏంటంటే దానికి ఒక సింపుల్ డెఫినేషన్, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఒక స్త్రీ ఇబ్బంది కలుగుతుందంటే ఖచ్చితంగా అది ఒక క్రైమ్ జరుగుతున్నట్టే. ఈరోజు మన సిఐడి డిపార్ట్మెంట్ వారు క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అనే ఒక అంశం మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. మా యొక్క డీజీ గారు, సిఐడి డీజీ గారు ఆదేశాల మేరకు మా రీజనల్ ఆఫీసర్ అడిషనల్ ఎస్పీ గారు మా పర్యవేక్షణలో సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు బి వెంకటేశ్వరరావు గారు, నేను ఈరోజు ఇక్కడ రావులపాలెం డిగ్రీ కాలేజ్కి ఈ ఈ స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం కోసం రావడం జరిగింది. డాక్టర్ శ్రీనివాసరావు గారు ప్రిన్సిపల్ డిగ్రీ కాలేజ్ రావులపాలెం వారి యొక్క సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. మహిళలపై జరుగుతున్న నే అత్యాచారాలు వగేరా కొన్ని కొన్ని దాడుల్ని విషయంలో పిల్లలకి అవగాహన కలిగించడానికి, ఒక నేరం చేస్తే దాని యొక్క రిజల్ట్ ఏముంటుందని చేసేవారికి, తర్వాత ఆ నేరం నుంచి ఎలా తప్పించుకోవాలని చెప్పి ఆడపిల్లలకు కూడా తెలియజేయడం కొరకు ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రాం ద్వారా ఎంతమంది పిల్లలు చాలా విషయాలు తెలుసుకుని ఫర్దర్గా ఎటువంటి వాళ్ళ భవిష్యత్తు ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఆశతోటే మాకు డీజీ గారు నేరం జరగకుండా ముందే ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో ఈ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అనే ఒక టాపిక్, రెండో cyber crime cyber crime inspector గారి ద్వారా ఈ సైబర్ నేరాలు ఈ మధ్యన ఎక్కువ అవుతున్నాయి చూస్తున్నాం. మన మొబైల్ వాడటం ద్వారా కూడా ఎంతోమంది ఈ సైబర్ నేరాలకి లోనయ్యి చాలా డబ్బులు పోగొట్టుతున్నారు. ఈ రెండు విషయాల్లో పిల్లలకు అవగాహన అవగాహన కలిగించడం కోసం ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీన్ని సహకరించిన మా ప్రిన్సిపల్ గారికి, తర్వాత మీడియా మిత్రులకి అందరికీ ఉంటుంది మన లైఫ్ మొత్తం డ్యామేజ్ చేయడానికి. వాడు రోజు హెల్మెట్ పెట్టుకుని వెళ్తాడు, ఒకే రోజున హెల్మెట్ పెట్టుకుని వెళ్ళడు, యాక్సిడెంట్ అవుతే చచ్చిపోతాడు. సో ఆ వన్ పర్సెంట్ అనేది మన లైఫ్కి చాలా ఇంపార్టెంట్. మనకి అనుకుంటా నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఏం అవ్వట్లేదు కదా అని చాలా అజాగ్రత్తగా ఉంటాం, కానీ ఆ వన్ పర్సెంటే మన లైఫ్ని, మన ఫ్యూచర్ని, మన ఫ్యామిలీని మొత్తం కూడా రోడ్డును పడేస్తుంది. దయచేసి వినండి, ఇది తెలుసుకుంటే వల్ల మీకు వచ్చిన నష్టమేమి కాదు, ఇదేమి లాంగ్ సెషన్ కాదు. ఓన్లీ నేను చెప్పేది ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ కూడా ఉండకపోవచ్చు. వారొక వారికి ఏముంటుందని వారికి విధి ఆ రకంగా వాళ్ళకి ఆ రోజు మరణం తీసుకుంది. ఏమైపోయి నలుగురు ఉన్నారా లేదు ఇప్పుడు? అయితే వాళ్ళ తల్లిదండ్రులకు మిగిల్చి ఏం మిగిల్చారు? బాధ. అయితే ఆ కుటుంబంపై సొసైటీలో ఎంత ముద్ర ఉంటుందండి? ఏ రకమైన అభిప్రాయం ఉంటుంది? పలానా వాళ్ళ పిల్లోడు లేకపోతే పలానా వాళ్ళ అబ్బాయి ఈ రకంగా చేశాడని చెప్పేసి ఒక ముద్ర కూడా ఆ కుటుంబంపై ఉన్నది. అక్కడ ఒక స్త్రీ చనిపోవడం జరిగింది. క్షణం ఆలోచించినట్లయితే కనుక అటు ఒక మంచి భవిష్యత్తు ఉన్న ఒక స్త్రీ బతుకుండేది. ఈ ఎవరైతే నేరం చేశారో వాళ్ళు కూడా చాలా ఇంకా బతుకుండేవారు. వాళ్ళు కన్నా తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉండేవారు. వాళ్ళు తల్లిదండ్రులు కన్నందుకు ఈరోజు కూడా ఇంకా బాధపడుతూ ఉండొచ్చు బహుశా. వాళ్ళు చనిపోయే వరకు కూడా ఎవరైనా బిడ్డను చూసినట్టు ఎవరైనా కొడుకుని చూసారనుకోండి, అయ్యో నా కొడుకుంటే ఎంత బాగుండు అని ఆలోచన వస్తే తర్వాత దాంతోపాటు ఏమొస్తుందండి, అయ్యో ఇంత హీనమైన పని చేశాడే, అలాంటి కొడుకుని నేను కన్నానన్న బాధను కూడా తల్లికి రావచ్చు, లేకపోతే అలా పెంచానన్న తండ్రికి కూడా రావచ్చు. నెక్స్ట్ ఇంకో కేసు చూద్దాం.
మీకు ఏం తెలుసు? డబ్బులు పోగొట్టుకోవడం కానీ జరిగింది. జరిగిన తర్వాత గోల్డెన్ అవర్ అంటారు మనకి, అంటే అఫెన్స్ జరిగిన వన్ అవర్ టూ అవర్స్లో దీన్ని National Cyber Crime Reporting Portal N C R P అని ఉంది, W W W dot cyber crime dot G O V dot in. అయితే ఆ వెబ్సైట్లో రిపోర్ట్ చేయాలి. లేదు second option one nine three zero toll free number access ఇస్తాం. ఆ గ్యాలరీ యాక్సెస్ వల్ల నీకు త్రీ డేస్ వీడు బాగానే ఉంటాడు. త్రీ డేస్ తర్వాత థ్రెటనింగ్ మొదలవుద్ది. నీకు శాంపుల్ ఒక ఫోటో పంపిస్తాడు, నీ గ్యాలరీకి వస్తాడు, ఒక ఫోటో తీసుకుంటాడు నీది, దాన్ని కొంచెం ఇబ్బందికరంగా మార్ఫింగ్ చేస్తాడు. చేసి వీడికి ఇంకో యాక్సెస్ ఇస్తారు మీరు లోన్ తీసుకునేటప్పుడు. ఆ యాక్సెస్ అంటే కాంటాక్ట్స్, అది సోషల్ మీడియా కాంటాక్ట్స్ అండ్ మొబైల్లో కాంటాక్ట్స్ రెండూ ఇస్తారు.
కాంటాక్ట్స్.
అయిపోయింది. నీ ఫ్రెండ్కి ఒకడికి మెసేజ్ పెడతాడు, ఆడేదైతే మార్పు చేశాడో ఆ ఫోటోని పెడతాడు. ఏమవుతుంది నెక్స్ట్? నువ్వు తీసుకున్నది ఐదు వేలే.